முகத்தவள் வாராகி வாராகி அம்మ வாராகி பஞ்சமி நாயகி வாராகி வரங்களை பொழிபவள் வாராகி வராக முகத்தவள் வாராகி வந்தமை காப்பவள் வாராகி வல்லமை தருபவள் வாராகி பஞ்சமி நாயகி வாராகி பிரகாச ரூபிணி வாராகி அம்మ வாராகி வராக முகத்தவள் வாராகி வாராகி அம்మ வாராகி பஞ்சமி நாயகி வாராகி வரங்களை.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే
ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు పూజ ఇంటి దగ్గర సులభంగా ఎలా చేసుకోవాలి అనేది మీకు 2 డేస్ నుంచి చెప్తూనే ఉన్నాను కదండి. ఇంటి దగ్గర వీడియో తీసి పెడతాను, మీరు ఇలానే చేసుకోండి. ఎటువంటి ఆడంబరం లేకుండా చక్కగా చేసుకోండి. అమ్మ తప్పకుండా శీఘ్రంగా కరుణిస్తారనమాట. అయితే ఏదైనా సరే న్యాయబద్ధకంగా ఉండాలి కోరిక అనేది, ఓకేనా? అయితే ముందుగా మనము నవరాత్రులు అంటే ముందు రోజైనా సరే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఇంటిని శుభ్రం చేసుకోవాలి, ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అయితే ఇంటిని ఎలా శుద్ధి చేసుకోవాలంటే కొంచెం వాటర్లో, అంటే మనం తడిగుడ్డ పెట్టేటప్పుడు దానిలో కొంచెం కళ్ళుప్పు అంటే సముద్రం ఉప్పు వేసుకోవాలి. పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ముఖ్యంగా ఆవు పంచకము కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని చక్కగా ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసుకున్న తర్వాత స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత ముందుగా పూజలు చేసేటప్పుడు అంటే నిత్య దీపారాధన చేసేటప్పుడు దీపం పెట్టి మనం ధూపం ఇస్తాము. ఇలా దసరా నవరాత్రులు అయినా సరే, ఇలా ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులకైనా పూజ చేసేటప్పుడు ఇల్లంతా ముందు మనము శుద్ధి చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంటి మొత్తం సాంబ్రాణి ఇవ్వాలి. ఇది ఒకటి ముఖ్యమండి. అంటే మనకి తులసి కోట నుండి ప్రారంభించాలి మనము ఎప్పుడైనా సరే సాంబ్రాణి ఇచ్చేటప్పుడు. తులసి కోట దగ్గర నుంచి ఇంటి సింహద్వారం వరకు మొత్తం సాంబ్రాణి వెయ్యాలి. సాంబ్రాణి వేసిన తర్వాత ఇంట్లో, పూజ గదిలో, గది గదిలో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఇంట్లో దాక్కున్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుందనమాట. అప్పుడు పూజ అనేది మనం ప్రారంభించాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే నిత్య దీపారాధన పెట్టేటప్పుడు మనం సాంబ్రాణి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇస్తాము. ఇలా స్పెషల్గా పూజ చేసేటప్పుడు మాత్రం మనము ఇల్లు శుద్ధి చేసుకున్న తర్వాతే మనము సాంబ్రాణి అనమాట ఇల్లు మొత్తం ఇచ్చిన తర్వాత పూజ ప్రారంభించాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే నేను సాంబ్రాణి ఇంకొక విధంగా ఇస్తాను, అది ఎప్పుడైనా సరే మీతో షేర్ చేసుకుంటాను. అలా సాంబ్రాణి పౌడరు చేసి మనము ఇంట్లో వేసామంటే ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా సరే, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే పారిపోతుందనమాట. ఈ విధంగా మీరు వేసుకోండి. చూడండి, నేను ఇల్లంతా శుద్ధి చేసిన తర్వాత మొత్తం ఈవేళ శుక్రవారం కదా, చక్కగా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం మూల మూలన ఆ సాంబ్రాణి ధూపం అయితే ఇస్తున్నానండి. శుక్రవారం, మంగళవారం ఇలా వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నవరాత్రులు చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఈ విధంగా వేసుకోండి, ఓకేనా? అంటే మనం పూజ ప్రారంభించక ముందు వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత అమ్మవారికి ముందుగా మనం పీఠం పెట్టుకుంటే నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాండి ప్రతి ఇయరు. మీకు నిత్య దీపారాధనలో పెట్టుకుంటాము అంటే ప్రతి ఇంట్లో ఒప్పుకోరు కదా, అలాంటప్పుడు ఈ నిత్య దీపారాధనలో అమ్మవారికి దీపంలో మీరు కొలుచుకొని పూజ చేసుకోండి. అలా కూడా ఈ 9 రోజులు అసలు విడిచిపెట్టొద్దు. ఇప్పుడు నేను నిత్య దీపారాధన తులసి కోట దగ్గర పెట్టించుకున్నాను, ఇంట్లో పెట్టించుకున్నానండి. నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత అమ్మవారికి కిందన మా పూజా మందిరంలో కిందన ఒక పీఠం వేసి అమ్మవారి ఫోటో పెట్టి, అమ్మవారికి పూలదండ పెట్టి, అమ్మవారికి అలంకరణ చేసుకున్నానండి. సింపుల్గా చేసుకోవాలండి, పెద్ద ఆడంబరం ఏమీ వద్దు. ఇవి గుప్త నవరాత్రులండి, గుప్తంగా చేసుకోవాలి. ఇంటికి ఎవ్వరికి పేరంటాలకి పిలవకూడదనమాట. అయితే ముఖ్యంగా అమ్మవారికి మల్లెపూలన్నా ఇష్టము, అలాగే ఎరుపు మందార పూలైనా ఎరుపు వర్ణం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ పీఠం పైన ఎరుపు క్లాత్ వేసుకొని అప్పుడు మనము ఈ మీ దగ్గర పటం ఉంటే పటం పెట్టుకోండి. మా దగ్గర అమ్మవారి పటం, వారాహి అమ్మవారి పటం లేదంటే లలితాదేవి పటం అయినా పెట్టుకోవచ్చు. లక్ష్మీ స్వరూపమే కదా వారాహి అమ్మవారు కూడా అని అంటున్నారండి, అందుకోసం లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మీ ఇంటి దగ్గర ఉండే కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం పెట్టుకోండి. అమ్మవారికి అందులో చూసుకొని ఆహ్వానం చేసుకోండి అనమాట. కొంతమంది కలసం, అఖండ దీపం పెడుతూ ఉంటారండి. నేనైతే కలసం కానీ అఖండ దీపం కానీ వెళ్ళట్లేదండి ఈ వారాహి నవరాత్రులకి. ఒక్క దేవి నవరాత్రులకే నేను కలసం, అఖండ దీపం పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ముఖ్యంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి రోజు వస్తుందండి. ఈ నవరాత్రుల్లో పంచమి వస్తుంది. పంచమి రోజు మాత్రం ఖచ్చితంగా మీరైతే కంద దీపం పెట్టడానికి ట్రై చేయండి, చాలా చాలా మంచిదండి. అలాగే మీకు కంద దొరకకపోతే కొబ్బరికాయ దీపమైనా పెట్టండి. ఆ కొబ్బరికాయలో దీపంలో మనము 5 ఒత్తులు వేసి కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఇగోండి కామాక్షి దీపం పెట్టుకున్నాను, పక్కన చిన్న ప్లేట్ పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఏ పూజ చేసినా సరే మనం గణేషునికి పూజ చేయాలి కదా, గణేషునికి ముందుగా పంచోపచార పూజ చేసుకోండి. మీరు షోడోపచార పూజ మీకు వస్తే 16 ఉపచారాలతో అమ్మవారికి ఆవాహయం చెయ్యండి. మీకు 16 ఉపచారాలు రాకపోతే చక్కగా పీఠం వేసి అమ్మవారికి పటం పెట్టి పూలదండ పెట్టి పంచోపచార పూజకి వెళ్ళిపోయండి. అంతే, ధూపం, దీపం, నైవేద్యం, గంధం ఇలాంటివన్నీ దీన్నే పంచోపచార పూజ అంటారండి.
ఈ పూజకి వెళ్ళిపోయండి. ప్రతి నిత్యం అమ్మ దగ్గర కూర్చొని మీకు లలిత సహస్రనామం వస్తే లలిత సహస్రనామం చదువుకోండి.
ఓం పంచమ్యై నమః. ఓం లోకేశ్యై నమః. ఓం నీలమణికవ
అమ్మవారికి 16 నామాలు ఉన్నాయి, 9 నామాలు ఉన్నాయండి వారాహి అమ్మవారికి. మీకు రాకపోతే మొబైల్లో కూడా ప్లే చేసి పూజ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడ నేను అమ్మవారికి కామాక్షి దీపం పెట్టుకున్నాను. అక్కడ చిన్న ప్లేట్ పెట్టుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ దీపారాధన పెట్టుకొని అమ్మవారి వారాహి అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నానండి.
ఓం నిష్కలాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం నిత్యాయై నమః.
అగోండి మొబైల్ అక్కడ పెట్టేసుకొని అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను.
ఓం విశ్వవసంకర్యై నమః. ఓం మహారూపాయ.
ఇలాగే ప్రతి వారాహి నవరాత్రుల్లో నేను ఇలాగే చేసుకుంటానండి. పెద్ద ఆడంబరం ఏమి చేసుకోను. అయితే ఈ పూజ అనేది మనం 6 తర్వాత చేసుకోవాలి. అమ్మవారు రాత్రి సమయంలో ఎక్కువగా అమ్మవారు ఎక్కువ శీఘ్రంగా మనకి కరుణిస్తారు కాబట్టి ఎప్పుడు కూడా రాత్రి సమయంలో 9 లోపు అమ్మవారికి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మామూలుగా మీరు దేవి నవరాత్రులు అంటే సారీ అండి, ఈ నవరాత్రులు చేశారనుకోండి, వారాహి నవరాత్రులు మార్నింగ్ యథావిధిగా నిత్య దీపారాధన పెట్టి పండు కానీ ఏదో ఒక నైవేద్యం పెట్టి దీపారాధన చేసేయండి. ఆ పూజ చేసుకోవాలంటే సాయంత్రం పూజ అమ్మ దగ్గర కూర్చొని కాసేపు పూజ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సింపుల్గా చేసుకోండి, ఎటువంటి ఆడంబరం చేయొద్దు ఫ్రెండ్స్. అమ్మవారికి చక్కగా చేసుకోండి. చాలామంది భయపెట్టిస్తున్నారు, అసలు చేయకూడదు, గృహస్థులు శ్రీ విద్య ఉపాసకులు మాత్రమే చేసుకోవాలి, సాధకులు మాత్రమే చేసుకోవాలంటున్నారండి. అప్పుడు మనకి చెప్పిన వాళ్ళు లేరండి. ఇప్పుడు మనకి చాలామంది గురువులు చెప్తున్నారు కాబట్టి మనం ఫాలో అవ్వాలి. మనము ఈ కలియుగంలో ఈ వారాహి తల్లి కొలుసుకుంటే మనకి శత్రు బాధలు అనేవి పోతాయండి, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి అమ్మవారి అష్టోత్తరాలు 9 అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని మనం కుంకుమ పూజ చేసుకోవాలి. పువ్వులుంటే పువ్వులతో అష్టోత్తరాలు చదువుకోవాలి. ఆ తర్వాత బిల్వపత్రాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలతో కూడా మీరు చక్కగా అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. ఆ తర్వాత నైవేద్యంకి వస్తే అమ్మవారికి పానకం అయితే ప్రతినిత్యం పెట్టండి. పానకం అమ్మవారికి తీపి పదార్థం అంటే చాలా చాలా ఇష్టము. పాయసన్నం కానీ గుడన్నం కానీ ఇలా మీకు నచ్చిన ప్రసాదాలు పెట్టుకోండి. ముఖ్యంగా దానిమ్మ పండు పెట్టండి అమ్మవారికి, ఓకేనా? ఈ విధంగా పూజ చేసుకోండి. అలాగే చాలామంది ఫ్రెండ్స్ ఏమడుగుతున్నారంటే, అక్క మాకు నెలసరి వచ్చేటప్పుడు 9 రోజుల్లోన మాకు ఒక 3 రోజులు చేసిన తర్వాత వచ్చి నెలసరి వస్తే ఏం చేయాలి, పీఠం తీసేయాలి అంటున్నారు. పీఠం తీయొద్దు, మీకు 5 రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు పీఠం కదపండి. ఈలోపు ఇంట్లో ఎవరైనా మీ భర్త కానీ పిల్లలు కానీ ఉంటే అమ్మవారికి పానకం పెట్టి ధూపమైన ఇమ్మని చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు 5 రోజులు అయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారికి నమస్కారం చేసి ఉద్వాసన చెప్పి అమ్మవారికి సాగనంపండి. ఈ విధంగా చేసుకోండి. ఎవ్వరి మాటలు వినొద్దండి, సింపుల్గా చేసుకోవచ్చు. అమ్మవారికి పటం లేకపోయినా సరే అమ్మవారి స్వరూపమైన లలిత అమ్మవారికి పటం పెట్టుకొని, లేదంటే లక్ష్మీ అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారికి చక్కగా అలంకరణ చేసుకోండి. మీరు అలంకరణలో కూడా అమ్మవారికి మీకు మంత్రాలు ఏమీ రావు, అష్టోత్తరాలు రావంటే అమ్మవారికి చక్కగా మంత్రాలు అలంకరణ చేసుకోండి. పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకోండి. చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ విధంగా అయితే పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇగోండి చాయ్ అయితే తాగుతున్నానండి. నేను 5:30కి లేస్తే ఇప్పుడు నాకు 9:30 10 అయిందండి పూజ అయ్యేసరికి. ఎవరైనా సరే ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అమ్మవారికి సులభముగా చేసుకునే పద్ధతి మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. అందరికీ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. తప్పకుండా ఈ వారాహి నవరాత్రులు ఎవ్వరి మాట వినొద్దు. మీరు అమ్మవారికి పీఠం వేసి మీరు పూజ చేయకపోయినా సరే ఈ 9 రోజులు ఆషాఢ మాసంలో వచ్చే 26 నుంచి 4వ తారీఖు జూలై వరకు అవుతాయి. చక్కగా పూజ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన.